და მომინისტერ აი და ერთი რა შეიძლება

అందరికి నమస్కారం నా పేరు వినోద్ కుమార్ టూ థౌసండ్ ఫిఫ్టీన్ బ్యాచ్ ఐఏఎస్ అధికారి ఈరోజు పాపట్ల జిల్లా కలెక్టర్గా బాధ్యతలు తీసుకోవడం జరిగింది దీని ముందు అనంతపురం జిల్లాలో ఒకటి నెల సంవత్సరం కలెక్టర్గా బాధ్యతలు నిర్వహించాను జిల్లాలో ప్రభుత్వ పథకాల అమలు అనేది పకడ్బందీగా చేస్తామని అలాగే ప్రజలకి కావాల్సినటువంటి ప్రతి ఒక్క సౌకర్యాన్ని చేసే దిశగా కృషి చేస్తామని మీ అందరికీ తెలియజేస్తున్నాను